హాయ్ అండి, welcome to smart housewife. తిరుపతిలో ఉన్న ఏకైక శివక్షేత్రం ఏంటంటే కపిల తీర్థము. ఈ కపిల తీర్థంకి ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకొని అలుపెరి దిగువకు వెళ్తే మనకు కపిలతీర్థం దర్శనమిస్తుంది. ఇక్కడ జలపాతము చాలా బాగుంటుందండి. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ జలపాతం చాలా సుందరంగా ఉంటుంది. చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది. అలాగే ఆలయ స్థల పురాణం ప్రకారం కృతయుగంలో కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుని కోసం తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చి శివుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసాడని స్థల పురాణం. కపిలముని తపస్సు కారణంగా ఇక్కడ కొలువైనది శివుడు కాబట్టి ఈ స్వామికి కపిలేశ్వరుడు అని పేరొచ్చింది. ఇక్కడ లింగాన్ని కూడా కపిలలింగం అంటారు. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సమేతంగా కొలువై ఉన్నాడు. ఈ ఆలయానికి నలువైపులా తిరుమల కొండలు ఉంటాయి. ఆ కొండల మీద నుంచి దాదాపు 20 అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరంలోకి దూకి ప్రవహించే ఆకాశగంగనే కపిలతీర్థం అని అంటారు. ఈ జలపాతం కింద భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగిస్తారు. కార్తీక మాసం మొత్తం భక్తులతో చాలా కోలాహలంగా ఉంటుంది ఇక్కడ. అలాగే కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, నాగదేవతలు, అగస్తీశ్వరుడు, లక్ష్మీ నరసింహస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వినాయకుడు వంటి దేవతల ఉపాలయాలు కూడా దర్శనమిస్తాయి. అలాగే తిరుమలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పకుండా కపిల తీర్థాన్ని దర్శించుకుంటారు. మామూలుగా కార్తీక మాసంలో ఇక్కడ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసంలో రుద్రయాగము, చండీ యాగము ఇవన్నీ నిర్వహిస్తారు. అలాగే స్వామివారికి అభిషేకాలు విశేషంగా చేస్తారు ఈ మాసం మొత్తం. మీరు ఒకవేళ కపిల తీర్థం చూడకుండా ఉంటే తప్పకుండా ఈసారి తిరుమలకు వచ్చినప్పుడు తప్పకుండా చూడండి. చాలా బాగుంటుందండి. చూడాల్సిన గుడి అండి ఇది. చుట్టూ కొండలు, జలపాతము, ఇలా చాలా మనోహరంగా ఒకసారి చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుందండి.
ఓం నమః శివాయ. Thank you for watching.